వేలేరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి పత్రికా సమావేశంలో మా పార్టీ నాయకులను మా పార్టీ నాయకులను మరియు మా పార్టీ కార్యకర్తలను మా పార్టీని ఉద్దేశించి మాట్లాడినటువంటి మాటలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం ఇవాళ ఎలా ఉందంటే పరిస్థితి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యులు కాంగ్రెస్ సంబంధించినటువంటి కార్యకర్తలు ప్రజలు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఒక నాలుగు గోడల మధ్యలో కూర్చొని కంటికి నీళ్లు రాకుండా ఏడుస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కళ్ళ కట్టినట్టుగాటువంటి సందర్భాన్ని మనందరం కళ్ళు కట్టినట్టుగా చూస్తున్నాం మరి ఎందుకు గగ్గోలు పెడుతున్నారో అర్థం కావట్లేదు వేలేరు మండలాన్ని సస్యశ్యామలం చేయాలనే ఉద్దేశంతో ఫిబ్రవరి ట్వంటీ సెవెన్ ట్వంటీ ట్వంటీ త్రీ నా భారత రాష్ట్ర సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వేలేరు మండలానికి తెప్పించి రోజు శంకుస్థాపనలు చేపించి మరి ఆ రోజు సాగునీరు గురించి పెద్ద సభ పెట్టి ఆ సభలో మన మాజీ ఉప ముఖ్యమంత్రి అయినటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే అయినటువంటి కడియం శ్రీఆర్ గారు కూడా ఒక లక్ష మంది ముంగట ఈ సాగునీరు రావడానికి కారణం వేలేరు ముద్దు బిడ్డ నాడు ఎమ్మెల్సీ నేడు ఎమ్మెల్యే అయినటువంటి పల్లారాశే రెడ్డి గారే కారణం అని చెప్పేసి చెప్పడం జరిగింది మరి మీ శిష్యులకు అది కనబడతలేదా అర్థం కావట్లేదు వేలేరు మండలానికి మూడు లిఫ్ట్లను ఏర్పాటు చేసి సాగునీరు ఈరోజు రెండు లిఫ్టులు కూడా ఆల్రెడీ రైతులకు ఒక ప్రసాదం లాగా ఇలాంటి గడ్డు పరిస్థితుల్లో కూడా సాగునీరు అందేయడం జరిగింది ఇంకొక లిఫ్ట్ కూడా ఆ రోజే మొదలుపెట్టారు కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల ప్రభుత్వం మారడం వల్ల మరి ఆ లిఫ్ట్ మొదలు పెడితే పల్లారాశ్ రెడ్డి గారికి అని చెప్పేసి ఒక చెడు దూరదృష్టితోటి ఒక దురదృష్టితోటి ఆరోజు ఆపి మరి రేపు నిన్న మొన్న మరి కొండాపూర్లో కొట్టి నేను తెచ్చిన అని చెప్పేసి ఛార్జ్ జరుచుకుంటూ జబ్బలు జరుచుకుంటూ నీ కార్యకర్తలకు ఉసిగొలిపి మరి ఆంబోతులాగా మరి ప్రజలపైన ప్రతిపక్షాలపైన విరుచుకుపడమని చెప్పేసి పంపించడం చాలా బాధాకరం మరి మీ శిష్య బృందానికి ఒకసారి మీరు హెచ్చరించండి మీరు ఒక్కటంటే వాళ్ళ పదంటాలు మరి ఉన్నది నిజం వాళ్ళ దగ్గర వాళ్ళు చేసింది వాళ్ళ అభివృద్ధి చేసింది నేను నాడు ప్రేక్షక పాత్ర పోషించింది కూడా మీరు అందరు చూసి అనవసరంగా ఎందుకు అని చెప్పేసి ఎందుకు గెలుపుతాలని చెప్పేసి చెప్పవలసిందిగా కడియం సిఆర్ గారికి మేము విన్నవించుకుంటున్నాము మీరు పాలించండి నాడు ప్రవేశపెట్టినటువంటి పథకాలను ఆపుకుంటూ అభివృద్ధి పనులను ఆపుకుంటూ మరి అభివృద్ధి పనులను అక్కడ పడుకోబెట్టి ప్రజలకు టైంపాస్ వ్యవహారంలో మీ పాలన నడిపిస్తున్నారు మరి వేలేరు మండల కేంద్రానికి సంబంధించిన అభివృద్ధి పనులు ఐటిడి వర్కులు మరియు సెంట్రల్ లైటింగ్స్ కానీ మరి మండల కాంప్లెక్స్ అని చెప్పేసి ఒకటి మాట్లాడుతున్నారు మండల కాంప్లెక్స్ ఒక రెండు నెలల క్రితం ఒక నాయకుడు వంద కోట్లు రూపాయలు రిలీజ్ అని చెప్పేసి మాట్లాడతాడు మరి నిన్ననో కోటి యాభై లక్షలు అని చెప్పేసి ఒక నాయకుడు అంటారు మరి ఒక నాయకుడు వెయ్యి కోట్లు అంటాడు నిన్ననే ఆ మీటింగ్లో ఇంకో నాయకుడు పక్కపంటిని ని నిలబడ్డ నాయకుడు ఏడు వందల యాభై కోట్లు అంటారు మీ నోటికి వస్తే అంత మాట్లాడుకోరీ తప్పదు ఇక మీకు చర్మజీతం వాడేదు తప్పదు ప్రజలు ఆల్రెడీ అన్నీ గమనిస్తున్నారు మీరు అభివృద్ధి చేయరి పథకాలను ప్రజల వరకు చేర్చురని చెప్పేసి మీకు ప్రభుత్వాన్ని అప్పగిస్తే ఇదేం వ్యవహారం నాకు అర్థం కావట్లేదు మీరు చేసేటి అన్ని శుద్ధ అబద్ధాలు చెప్పేటివన్నీ అబద్ధాలు అన్ని చాలా దారుణాలు ఇవాళ రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు కనీసం మద్దతు ధర లేదు మీరు సిండికేట్ అయ్యి అన్ని పంటలకు కూడా కోతలు విధించుకుంటూ పదిహేను పదహారు పదిహేడు వేల రూపాయలు పలికినటువంటి ఎర్ర బంగారండి మిర్చిని ఈరోజు పదివేలకే మార్కెటింగ్ నడుస్తుంది మరి ఇవన్నీ ఎందుకు నడుస్తున్నాయి మీ యొక్క గళ వ్యవస్థను మీరు కట్టడి చేయరా మరి మీ వైఖరి ఏంటిదో ప్రజలకు అందరికీ తెలుస్తున్నాయి మరి సిఆర్ గారు మీరు పాలించండి లేకపోతే చాత కాకపోతే మేము అంటంట కూడా మీరు మీరు పట్టించుకుంటలేరు రాజీనామా చేసి మళ్ళీ కాంగ్రెస్ బీఫామ్ మీద పోటీ చేయండి ఈ టైంపాస్ వ్యవహారం తట్టుకోలేకపోతున్నారు మీరు ఇంకొక విషయం ఏంటంటే మీరే మీరే మా కడిఎంసీఆారి మా కడిఎంసీఆర్ అని చెప్పేసి అద్దకుమైనటువంటి కాంగ్రెస్ నాయకులు మరి మీతోటి మీరు తీసుకుపోయేలా లేకపోతే ఆయనతోటి మీరు వేలా నాకు అర్థం కావట్లేదు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల చెమటొచ్చి మరి వ్యక్తిగతంగా చాలా సమయాన్ని వెచ్చించి గెలిపించినటువంటి కడిఎంసిఆ మరి ఇవాళ మీతో పాటుగా మీరు అంటున్నారు మరి మెజార్టీ మీ దగ్గర ఉన్నారా కార్యకర్తలు మాతో ఉన్నారా కార్యకర్తలు మీ కడిఎంసిఆ చెప్తారు కదా నీతి నిజాయితీ టవరింగ్ పర్సనాలిటీ అని చెప్పేసి మీరు చెప్పుకుంటారు కదా దమ్ముండి రాజీనామా చేసి మీ యొక్క స్వచ్ఛత అనేది నిరూపించుకోవాల్సిన అవసరం ఉన్నదని మేము హెచ్చరిస్తున్నాం అదే కాకుండా వేలేరు మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించిన రైతు బంధు రైతు భరోసా కానీ మరి ఇందురమైన్లు కానీ మేము ఎన్నోసార్లు మీకు చెప్పడం జరిగింది వస్తలేవు టైంపాస్ చేస్తున్నారు మరి తులం బంగారం ఎటువైంది మరి నీళ్ళు ఎటువైనాయి మా కనీస మద్దతు ధర ఎటువైంది మరి రైతు భరోసా ఏమైంది రైతు రుణమాఫీ ఏమైంది అని ఆరు గ్యారెంటీలు అడుగుతుంటే ఇరవై ఐదు ఇరవై ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చినటువంటి మహాలక్ష్మి పథకం ఎడిపోయింది మరి ఇట్లాంటి ఆరు గ్యారంటీలను మేము అడుక్కుంటూ నాలుగు వందల అరవై ఇరవై హామీలను ఎప్పుడు నెరవేరుస్తారని చెప్పేసి మేము మాట్లాడితే నిన్న ఒక నాయకుడు మీరు మేము మాట్లాడుతున్న క్రమంలో నాలుగోలు చీరుస్తా అంటున్నారు నాలుగు కోస్తా అంటున్నారు అసలు మీకు తెలుసా మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు ఎవరు అర్థమవుతుందా జీవితంలో అసలు మీరు ఎప్పుడన్నా కెమెరాల కూడా మాట్లాడిలా ఎంత దారుణం అంటే కోస్తారా మరి మరి ఎన్ని ఎన్ని నాలుగలు కోస్తారు పోయండి మేము ప్రజల గురించి అడుగుతూనే ఉంటాం మిమ్మల్ని మిమ్మల్ని ప్రశ్నిస్తూనే ఉంటాం మిమ్మల్ని వెంటాడుతూనే ఉంటాం మీరు నెరవేర్చే వరకు మిమ్మల్ని ఆ ఏది ప్రసక్తే లేదని చెప్పేసి ఆ నాయకుడి మేము హెచ్చరిస్తున్నాము పెట్టి నన్ను ఎవరేమన్నారు కదా నన్ను ఎవరేమన్నారు అంటే కేసులో పాలు చేయొచ్చు కదా జైల్లో తోలొచ్చు కదా అని చెప్పేసి నువ్వు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నావు శ్వేత పత్రం మేము రిలీజ్ చేయండి మేము రిలీజ్ చేస్తాం మా దగ్గర జీవో కాపీలు ఉన్నాయి రోడ్లను బండబెట్టి ఒక నాటకీయ పరిణామాల మధ్య శిలాపాలకాలను ఓపెన్ చేసి మీ ని మీ యొక్క నిదర్శనం మీ స్వచ్ఛత అనేది బీసీ కాలంలో గత కొన్ని రోజుల క్రితం పోసినటువంటి రోడ్లనే మీకు ఏర్పడుతుంది మండల కాంప్లెక్స్ అని చెప్పేసి కోటి యాభై లక్షలని చెప్తున్నారు ఆ రోజు ప్రతిపాదనలు చేసినటువంటి ఆ రోజు ఎమ్మెల్యే అయినటువంటి మా రాజన్న నాయకత్వంలో మా అభివృద్ధి ప్రదాత మన అభివృద్ధి ప్రదాత మన ప్రాంత అభివృద్ధి ప్రదాత పల్ల పల్లారాజశ రెడ్డి గారి యొక్క కోఆపరేషన్ తోటి రెడ్డి గారి యొక్క ముందు చూపు తోటి మండల కాంప్లెక్స్ కావాలని చెప్పేసి ప్రతిపాదనలు పంపించింది పల్ల రెడ్డి సార్ జెడ్పిటిసి గారు కొంతమంది నాయకుల ద్వారా ఒత్తిడితోటి ఆ నాయకుని ఆ ఆరాశం మేము తట్టుకోమని చెప్పేసి మదర్ పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీకి చేరడం జరిగింది మరియు ఉమ్మడి మండల సంబంధించిన మండల అధ్యక్షులు నాడు టిఆర్ఎస్ నేడు బి బీఆర్ఎస్ సంబంధించినటువంటి మండల అధ్యక్షులు తెలంగాణ ఉద్యమకారుడు మల్కిరెడ్డి రాజశిరెడ్డి గారు కూడా పార్టీని వదిలి వెళ్ళడం జరిగింది పోతే అక్కడికి మీరు మళ్ళీ వెళ్తురి ఇక్కడ పైసలు పెట్టుకొని పదవులు తెచ్చుకుంట్రీ ఆ నాయకుడిని పోయి వాళ్ళ కుంపడి పెడుతురి అక్కడ పోతే మళ్ళీ సేమ్ అదే హరాస్మెంటు నెగలేయకుండా ఉండడం నెగలవేయకుండా చేయడం ఇవన్నీ చూసి వాళ్ళు భరించలేక ప్రజా వ్యతిరేక సంబంధించిన ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు అవుతుంది ప్రజలకు ఏం చేయలేకపోతున్నాము ప్రజా తీర్పు ప్రజలలో వ్యతిరేకత వచ్చింది ప్రజానాడిని ఉద్దేశించి నిన్ను మళ్ళా నా తల్లి పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీకి నేను పోతున్నా అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ అధినేత అయినటువంటి కేసీఆర్ గారిని మొన్న కలవడం జరిగింది అసలు మీ నాయకుని గురించి కానీ మీ గురించి కానీ మీ పార్టీ గురించి కానీ వాళ్ళు ఎవరైనా మాట్లాడిల్లా ఎందుకంత జనుకుతున్నారో అర్థం కావట్లేదు వేలేరు మండలంలో స్టేషన్ కనుక నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా చాలామంది జైన్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి ఒక ఇద్దరు జైన్ అయితేనే చాలా భయపడుతున్నారు ఉలిక్కి పడుతున్నారు ఏం మాటలు అండి అవి వ్యక్తిగత దూషణలు నిరూపిస్తారా పైసలు తీసుకొని తీసుకున్నారని నిరూపిస్తారా పది రూపాయలు రెడ్డి గారు కానీ కీర్తి వెంకటేశ్వర గారు గారిని తీసుకొని ప్రజలను ఇబ్బంది పెట్టాలని చెప్పేసి మీరు నిరూపిస్తే పదికి ఇరవై రూపాయలు వాళ్ళు ఇవ్వడానికి సిద్ధం ఉన్నారు మా పార్టీకి వచ్చిన అక్కసుతో వ్యక్తిగత దూషణలతోటి అన్పార్లమెంటరీ వాయిస్ తోటి మీరు మాట్లాడినటువంటి మాటలను మేము ఖండిస్తున్నాము నిరూపించకపోతే మాత్రం తస్మాత్ జాగ్రత్త ఇంకొకసారి వ్యక్తిగత దూషణలలో మా కార్యకర్తలను కానీ మా నాయకులను కానీ ఎవరినైనా కూడా వ్యక్తిగత దూషణలతో మీరు మాట్లాడితే మాత్రం బాగుండదని హెచ్చరిస్తుంది భారత రాష్ట్ర సమితి వేలేరు మండల శాఖ మరి ఈ నాయకులకు ఒకటి గుర్తు మీరు మాకు గ్రూపులు లేవు మాకు మీ గ్రూపులు ఉంటేంది మా గ్రూపులు ఉండకపోతే మాకేం అవసరం మేము అడిగినామా మీ గ్రూపులు ఉన్నాయా అని ఏం మాట్లాడుతున్నారండి బహిరంగ చర్చకులు అడిగా అని చెప్పేసి మాట్లాడుతున్నారు అంబేద్కర్ సెంటర్కి మేము మీ ఏ టైం చెప్తారో చెప్పండి ఆ టైం మేము వస్తాము మేము చేసినటువంటి అభివృద్ధి పనులను పట్టుకొని మేము వస్తాము మీరు కాలయాపన చేస్తున్నటువంటి జీవో కాపీలు తీసుకురామంటే చూపించారు మీరు ప్రొసీడింగ్ కాపీలు చూపించమంటే చూపించారు మీరు చేసినటువంటి పనులను చూపించమంటే చూపించారు రాజీనామా చేయమంటే చూపించారు మీరేం నాయకులు మీరేం పార్టీ నాకేం అర్థమైతే లేదు ఆ మాట్లాడే మాటలు కొద్దిగా చూడండియా వాళ్ళని ఏంటన్నా ఇచ్చారా కనీసం బుద్ధి ఉండాలి ఆ మాటలు కన్నా జీవితంలో ఎప్పుడు మాట్లాడనట్టుగా మొదటిసారి మాటలు వచ్చినట్టుగా అన్ని నేర్పి పంపిస్తున్నాడు గారి ఫస్ట్ రాజీనామా చేయి లేకపోతే నిన్ను డిస్క్వాలిఫై చేస్తుంది సుప్రీంకోర్టు చేసిన తర్వాత అప్పుడు చాలా బాధపడాల్సిన అవసరం పడుతుంది మా బాధ ఏంటంటే డిస్క్వాలిఫై అయితే మళ్ళీ నిలబడలేని పరిస్థితి ఉన్నాడు కదా మేము కడిఎంసిఆర్ గురించి చెప్తున్నాం మీరు ఇప్పుడు రాజీనామా ఎత్తే నిలబడే అర్హత ఉంటుంది ప్రజలు మిమ్మల్ని స్వీకరిస్తున్నారా మా పార్టీని అనేది అప్పుడు తెలుస్తుంది మేము చూడాలని చెప్పేసి మేము రాజీనామా చేయమంటారా తప్ప మీకు మాకు గిట్ల పంచాయతీ లేదు ఏది లేదు మా శ్రమ ఓడ్చి మేము కష్టపడి గెలిపించినటువంటి ఆ ఎమ్మెల్యే పదవిని రాజీనామా చేయమంటే అందరినీ శిష్య బృందాన్ని అనుచరులను గ్రూపులను పంపించి మా పార్టీ మీద మా నాయకుల మీద మీరు దౌర్జన్యం చేయడం సబబు కాదని చెప్పేసి హెచ్చరిస్తూ